ఇంటర్ విద్యార్థులకు ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో నేటి నుంచి మధ్యాహ్నం భోజనం పథకం అందించేందుకు ముమ్మరంగా ఏర్పాట్లు చేసినట్లుగా ఏపీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. వైసీపీ హయాంలో దెబ్బతిన్న ఇంటర్మీడియట్ విద్యను బలోపేతం చేసేందుకు ఈ పథకం ప్రారంభించబోతున్నట్లు తెలుస్తోంది. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్లోని 475 ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 1,48,419 మంది విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం అందించనున్నారు. విజయవాడ పాయకాపురం నుంచి మంత్రి నారా లోకేష్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఆయా నియోజకవర్గాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. 475 ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో 398 కళాశాలలు సమీపంలోని పాఠశాలలకు అనుసంధానమై ఉన్నాయని, దాంతో జూనియర్ కళాశాలల విద్యార్థులకు కూడా పాఠశాలల్లోనే భోజనం తయారు చేయడం జరుగుతుందని అధికారులు తెలిపారు. మిగిలిన 77 కళాశాలలను కేంద్రీకృత వంటశాలలకు అనుసంధానించారు అధికారులు. ఈ పథకం కోసం ఈ ఏడాదిలో 27 కోట్ల రూపాయలు ఖర్చు చేయనుంది ప్రభుత్వం. వచ్చే విద్యా సంవత్సరంలో 85 కోట్ల రూపాయలు ఖర్చు చేయబోతున్నట్లుగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. ప్రధానంగా ఈ పథకం పేద, మధ్యతరగతి విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా మారనుంది. అనేక ప్రాంతాలలో ఉదయం 8 గంటలకు బయలుదేరి చాలా మంది విద్యార్థులు చాలా దూరం నుంచి ప్రయాణించి కాలేజీకి చేరుకుంటున్నారు. వారందరికీ మధ్యాహ్నం భోజనం అందించడం మంచి తోడ్పాటును అందించనుంది. ఇక మధ్యాహ్నం భోజనంలో ఏం పెడతారన్న విషయానికి వస్తే, సోమవారం నాడు అన్నం, ఆకుకూర పప్పు, ఉడికించిన కోడిగుడ్డు, చిక్కీ అందిస్తారు. మంగళవారం నాడు అన్నం, పప్పు, ఎగ్ కర్రీ, రసం, రాగిజావా అందిస్తారు. బుధవారం నాడు వెజ్ పులావ్, ఆలూ కుర్మా, ఉడికించిన కోడిగుడ్డు, చిక్కీ అందిస్తారు. గురువారం నాడు అన్నం, సాంబార్, ఎగ్ కర్రీ, రాగిజావా అందిస్తారు. శుక్రవారం రోజు పులిహోర, గోంగూర లేదా కూరగాయలతో చేసిన చట్నీ, ఉడికించిన కోడిగుడ్డు, చిక్కీ అందిస్తారు. శనివారం రోజు అన్నం, వెజ్ కర్రీ, రసం, రాగిజావా, పొంగల్ స్వీట్ అందిస్తారు.